నెల్లూరు బారాషాహి దర్గా వద్ద రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులు ప్రార్థనలు నిర్వహించారు ఈ ప్రార్థనల్లో రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధరెడ్డి కోటం రెడ్డి రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ అహ్మద్ పాల్గొని ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు ప్రార్థనల్లో పాల్గొని ప్రార్థనల్లో పాల్గొన్న ముస్లింలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎమ్మెల్యే కోటం రెడ్డి ఆదేశాలతో కార్పొరేషన్ అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది जी ना ना करे हां कार नहीं ठीक है तो खुद की बात करने का ही बनाता है होता भाई मैं셉 जी बात कर रहा है ना नहीं अभी छोड़ने को ना यार कल सारी बात रख दी है कुछ नहीं कर रहा है اچھا میں اس کو میں اس کو وہ لے کے اتے ہیں اس کے بعد آج کے آج کے دن کا کا پریس کو دیتے ہیں سنڈر اپروے کا سنڈر ابا پر سنڈر آج سے اچھا ہے اس ہسپتال کی یہ بات سنیں یہ وہ ہسپتال ہے اس کے بعد یہ میرا I a में कह दिया कि सूरज दूर होने से पहले ంక్షలు పవిత్ర రంజన్ మహోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులు నిష్ఠా గరిష్టలతో భక్తి శ్రద్ధలతో విశ్వాసాలతో చేసినటువంటి ప్రార్థన సర్వ మానవాడికి మేలు చేస్తాయని బలంగా విశ్వసిస్తూ మరోసారి అందరికీ ఈద్ ముబారక్ ఈరోజు బారాషహీద్ దర్గాలో పవిత్ర రంజాన్ మాసం యొక్క రంజాన్ నమాజ్ ఇక్కడ జరగడం ప్రార్థనలు జరిగినాయి ఈ ప్రార్థనలో మన రూరల్ శాసనసభ్యులు ముస్లింలకు ఏ ఆపద వచ్చినా ఉన్నానని చెప్పి ముందు నిలబడే కోటపురెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వాళ్ళ తమ్ముడు కోటపురెడ్డి రెడ్డి గారు అదేవిధంగా రాష్ట్ర ఒక్బోర్డ్ చైర్మన్ హాజీ అబ్దుల్ అజీజ్ గారు కూడా రావడం జరిగింది ఏదైతే ఒక్బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా ముస్లిం సోదరులు నిరసనలు తెలుపుతున్నారో ఆ నిరసనలు మనము మన శాసనసభ్యులు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అదేవిధంగా హాజీ అబ్దుల్ అజీజ్ గారికి కూడా తెలపడం జరిగింది ఖచ్చితంగా ముస్లింలకు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నా కానీ మీకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ మేము అండగా ఉంటాము ఎన్డీఏలో మేము పోతుండేదే ముస్లింలకు వ్యతిరేకంగా ఏదైనా చట్టాలు వస్తే ఆ చట్టాలను నేను అడ్డుకోవడానికి వెళ్తున్నానని చెప్పి ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఏదైతే మాటలు మాకు చెప్పినారో ఆ మాటలను ఒకసారి చంద్రబాబు నాయుడు గారికి గుర్తు చేయమని చెప్పినాము ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు అదేవిధంగా హాజీ అబ్దుల్ నజీస్ గారు ఆ మాటలకు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్తామన్నారు నేను ఏదైతే ఒక్క బిల్లు తీసుకొని వచ్చి ఒక్కోటికి ఉన్న అధికారాలను కుదించే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం ఏదైతే చేస్తుందో దాని గురించి హాజీ అబ్దుల్ నజీస్ గారు రాష్ట్ర అవుట్పుట్ చైర్మన్ కాబట్టి ఆయనకి రిక్వెస్ట్ చేసినాము అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఒక్క అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా అసెంబ్లీలో ఒక తీర్మానం చేయాలని అదేవిధంగా ఒక్క రాష్ట్ర కమిటీ కూడా మేము ఒక్కోటి అమెండ్మెంట్ బిల్ ఏదైతే కేంద్రం తీసుకొని వచ్చిందో దాన్ని వ్యతిరేకించుకున్నామని ఒక తీర్మానం చేయాలని చెప్పి అజీజ్ గారికి కోరినాము దీని మీద వాళ్ళిద్దరు కూడా సానుకూలంగా స్పందించారు ఒక్కటైతే మాకంత నమ్మకం ఉంది ఎన్ఆర్సీ మూమెంట్ వచ్చినప్పుడు తన పదవిని సైతం మొదలుకొని ముస్లింలకు అండగా నిలబడిన కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇప్పుడు ఏ కష్టం వచ్చినా కానీ ముస్లింల పక్షాన నిలబడతారని ఒక నమ్మకం ఉంది అదేవిధంగా మైనార్టీలు అనేది ఈ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా గెలుపు ఓటములను నిర్ధారించే శక్తి ఉన్న ముస్లింలకు చంద్రబాబు నాయుడు గారు కూడా వదులుకోరని మాకందరి కూడా నమ్మకం ఉంది ఖచ్చితంగా ఒక్కోడ్ అమెండ్మెంట్ బిల్లుకి మన రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకిస్తుందని మేము ఆశిస్తున్నాం సులాభాలేపు